ఏదైనా హెవీగా మటన్ గ్రేవీని కానీ చికెన్ గ్రేవీని కానీ చేసుకున్నప్పుడు ఇలా సింపుల్గా పలావ్ చేసుకోండి, అదిరిపోతుంది. హాయ్ అండి, నమస్తే, this is Sahithi, welcome back to my channel. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. నేను ఈ పలావ్ని కుండలో చేస్తున్నానండి, మీరు నార్మల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసానండి. మీకు నెయ్యి నచ్చినట్లయితే నెయ్యిని స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. రాతి పువ్వుని అస్సలు మిస్ చేయొద్దండి. రాతి పువ్వు వేయటం వల్ల మనకి పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో పెట్టే ఆ పలావ్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఎర్రగా వచ్చే వాటికి వేయించుకోవాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వాటికి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత సన్నగా తరిగిన టమోటాను కూడా వేసుకోవాలండి. టమోటా మెత్తపడే వాటికి ఉడికించుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల త్వరగా వేగుతుందండి. మూత పెట్టుకొని మెత్తగా అయ్యే వాటికి ఉడికించుకోవాలి. టమోటా మెత్తగా అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే చాలా మంచి అరోమా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా టమోటా బాగా మగ్గాలండి. ఇప్పుడు దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వాటికి ధనియాల పొడిని వేసుకోవాలి. ఒక పావు కప్పు వాటికి పెరుగును కూడా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వాటికి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే కొంచెం సేపు బాస్మతి రైస్ని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడు రైస్కి మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు మనం ఎన్ని కప్పుల బియ్యాన్ని తీసుకున్నామో దానికి ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలండి వాటర్.
దాంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పలావ్ని ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పలావ్ రెడీ అయిపోతుంది. నేను కుండలో చేస్తున్నాను కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఎంతో పొడి పొడిలాడే పలావ్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.